హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో టుగాగమ సంధి గురించి తెలుసుకుందాం. సూత్రం చూడండి. కర్మధారయములందు ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు టుగాగంబగు. కర్మధారయము అంటే మనకిచ్చిన పదాలలో విశేషణము మరియు నామవాచకము కలిగి ఉంటే అటువంటి పదాలను కర్మధారయ పదాలు అంటారు. ఉత్తునకు అచ్చు పరమవడం అంటే మొదటి పదంలో చివరి అక్షరంలో ఉత్తు ఉండి, అంటే ఊ ఉండి, రెండవ పదంలో మొదటి అక్షరంలో అచ్చు ఉంటే ఉత్తునకు అచ్చు పరమవడం అంటారు. కర్మధారయములందు ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు మొదటి పదంలో చివరి అక్షరంలో ఊ ఉండి ఉత్తు ఉండి రెండవ పదంలో మొదటి అక్షరంలో అచ్చు ఉంటే ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు ట్ అనే అక్షరము ఆగమనంగా వచ్చి చేరుతుంది. దీన్నే టుగాగమ సంధి అంటారు. ఉదాహరణలు చూడండి. నిలువు ప్లస్ అద్దము. ఇక్కడ మొదటి పదం నిలువు. నిలువులో చివరి అక్షరం వు. వ్ ప్లస్ ఉ కలిపితే వు అవుతుంది. ఇక్కడ చివరి అక్షరంలో ఉన్న అచ్చు ఉ. ఉత్తునకు మనకు అచ్చుపరమైంది. అద్దములో ఆ అనే మొదటి అక్షరంలో ఆ ఉంది. ఉత్తునకు అచ్చు పరమైంది కాబట్టి ఇక్కడ మనకు ట్ అనే అక్షరం ఆగమంగా వచ్చి చేరుతుంది. ఇందాక మనం సూత్రంలో ఇంకో విషయం చెప్పుకున్నాం. కర్మధారయములందు ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు అని చెప్పుకున్నాం. ఇక్కడ చూడండి, నిలువు అనేది విశేషణం, అద్దము అనేది నామవాచకం. ఇక్కడ మనకు విశేషణం నామవాచకం రెండు కలిసి ఉన్నాయి. అంటే ఇది కర్మధారయము. కర్మధారయములందు ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు ట్ అనే అక్షరము అదనముగా వచ్చి చేరుతుంది. దీన్నే టుగాగమ సంధి అంటారు. ఇప్పుడు నిలువు ప్లస్ అద్దము నిలువు టద్దము అవుతుంది. ఎండు ప్లస్ ఆకు. ఇక్కడ కూడా మనకు ఉత్తునకు అచ్చుపరమైంది. కర్మధారయములందు ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు ట్ అనే అక్షరం అదనంగా వచ్చి చేరుతుంది. ఎండు ప్లస్ ట్ ప్లస్ ఆకు ఎండుటాకు. ఇంకో ఉదాహరణ చూడండి. చిగురు ప్లస్ ఆకు. చిగురు ప్లస్ ట్ ప్లస్ ఆకు. ట్ అనే అక్షరం ఆగమనంగా వచ్చి చేరుతుంది. ఇప్పుడు చిగురుటాకు అవుతుంది.